ఓం శ్రీమాత్రే నమః. జగదంబ ఆరాధనలో శ్రీ lalitha ఉపాసన ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. ఆ ఉపాసనలో శ్రీ lalitha sahasranama stotram అత్యంత విశిష్టమైనది, ప్రత్యేకమైనది. lalitha devi యొక్క వైభవాన్ని మనము స్థూలంగా నాలుగు విధాలుగా తెలుసుకోవచ్చు. ఒకటి నామ వైభవము, రూప వైభవము, లీలా వైభవము, తత్వ వైభవము. lalitha సహస్రనామాలలో కొన్ని ముఖ్యమైనటువంటి నామాలను ఎంచుకుంటూ ఈ నాలుగు విభాగాలలో అమ్మను మనము దర్శిద్దాము, అమ్మ యొక్క వైభవాన్ని వీక్షిద్దాము, ఆస్వాదిద్దాము, కీర్తిద్దాము మనసారా. lalitha సహస్రనామాలను తీసుకుంటే అమ్మవారి ఉద్భవము నామ వైభవంలో చెప్పబడింది. అలాగే అమ్మవారి ఆపాద మస్తక వర్ణన రూప వైభవంలో దర్శిస్తాము. భండాసురుని సేనలతో అమ్మవారి యుద్ధం లీలా వైభవంలో దర్శిస్తాము. తత్వ వైభవంలో మనము మణిద్వీప వర్ణనను తిలకిస్తాం. అలాగే భగవతి రూప వర్ణనను కూడా మనం అందులోనే చూస్తాం. విశిష్టమైనటువంటి sri lalitha sahasranama స్తోత్రము ఇలా ప్రారంభమవుతుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఇలా మొదలవుతుంది. ఒక విధంగా ఏం చేయబోతుందో అమ్మ ఈ మొదటి శ్లోకంలోనే చెప్పేశారా అనిపిస్తుంది. దేవకార్య సముద్యత, దేవకార్యాన్ని నెరవేర్చడానికి అమ్మ lalitha యొక్క రూపం తీసుకుంది అని చెప్పకనే చెబుతోంది ఈ శ్లోకం. అటువంటి ఈ lalitha sahasranama స్తోత్రంలోని కొన్ని ముఖ్యమైనటువంటి నామాల ద్వారా అమ్మ యొక్క వైభవాన్ని ఇప్పుడు మనం దర్శిద్దాం. శ్రీమాత, మాత అంటే అమ్మ. అమ్మ ఏమని పొగడము నీ నామ వైభవము, నీ ఉద్భవము పరాక్రమము అమేయము అజేయము. ఓ అమ్మ, ఈ సకల చరాచర సృష్టికి మూలపుటమ్మవు నీవు, అమ్మలగన్న అమ్మవు, జగన్మాతవు, పూజనీయురాలవు, శుభములను మోక్షమును ఇచ్చేదానవు. తరువాతి నామము శ్రీ మహారాజ్ఞి. దిశానిర్దేశము చేసి ఈ జగత్తును పరిపాలించు శక్తివి నీవే. శ్రీమత్ సింహాసనేశ్వరి, మృగరాజమైన సింహమే నీ ఆసనం, సర్వాధిపతివి నీవు. చిదగ్నికుండ సంభూత, చైతన్యమను అగ్నికుండము నుండి పుట్టిన జ్ఞాన స్వరూపిణివి నీవు. మా అజ్ఞానమును పారద్రోలుటే కాదు, మమ్ములను నీలో లయము చేసుకునే మహా శక్తి స్వరూపిణివి కూడా.
నీవే. పంచతన్మాత్ర సాయక, శబ్ద రూప స్పర్శ రసగంధములు అనే పంచ తన్మాత్రములను బాణములుగా ధరించిన దానవు. నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల, నీ స్వరూపము నుండి వెలువడు ఎర్రని కాంతి యందు ఈ బ్రహ్మాండము వెలుగుచున్నది. ఇక అమ్మ యొక్క రూప వైభవం అంటే అమ్మవారి యొక్క ఆపాదమస్తక వర్ణన. ఓ జనని, నీ రూపలావణ్యము అత్యంత రమణీయము. చంపక అశోక పున్నాగ సౌగంధి అనే పువ్వులు ఉన్నది నీ కురులను పరిమళింపచేయడానికే. ఎర్రని పద్మరాగమణులచే అలంకరింపబడిన కిరీటమును నీవు ధరించినావు. నీ నుదుట యందున్న కస్తూరి తిలకము చంద్రుని యందున్న నల్లని మచ్చవలి ఉన్నది. నీ ముఖము మన్మధుని వింటిని పోలి ఉన్నది. నీ కనుబొమ్మలు ఆ ఇంటికి కట్టిన తోరణముల వలె ఉన్నవి. ఓ దేవి, నీ నాసికము సంపెంగ పువ్వు వలె కడు రమ్యముగా ఉన్నది. సూర్యచంద్రులే నీ చెవులకు దుద్దులుగా భాసిల్లుతున్నారు. పద్మరాగ మణుల కన్నా నీ చెక్కిళ్ళు ఎర్రగాను కోమలంగానూ ఉన్నాయి. వేద జ్ఞానము కలిగిన బ్రాహ్మణులు వారి శిష్యులు నీ రెండు వరుసల దంతములుగా అయినారు. ఓ దేవి, శివుడు కట్టిన మాంగల్యము నీ మెడలో ఉండుటచే నీ మెడ వింత శోభతో ప్రకాశిస్తున్నది. ఓ దేవి, నీ నడుము చుట్టూ అలంకరింపబడిన వడ్డాణమునకు రత్నమయపు చిరుగంటలు అలంకరింపబడి ఉన్నవి. నీ పాదాల అందలెందు గల మణులు లయాత్మకంగా ధ్వనిస్తూ శోభిస్తున్నాయి. నీ నడక ఆడహంస నడక వలె కడు నెమ్మదిగా కడు అందముగా ఉన్నది. ఓ దేవి, నీ రూప సౌందర్యము తరగని గని వంటిది. లీలా వైభవంలో భండాసురునితో యుద్ధాన్ని వీక్షిద్దాము. రాక్షసులలో అత్యంత క్రూరుడు మహాబలవంతుడు భండాసురుడు. దేవతలను మునులను సాధుజనులను హింసించి పైశాచికానందం పొందే భండాసురుని గర్వం అణచడం అసాధ్యంగా మారిపోయింది. మహాబలవంతులైన విశుక్రుడు విషంగుడు అనే రాక్షస సేనాధిపతులతో కలిసి దిక్కులు పెక్కటిల్లేలా అట్టహాసాలు చేస్తూ పెను తుఫానులా గర్జిస్తూ గాండ్రిస్తూ అమ్మవారితో యుద్ధం చేసే దుస్సాహసం చేస్తున్నాడు భండాసురుడు. వినాశకాలే విపరీత బుద్ధే అనే సత్యాన్ని మరోమారు రుజువు చేయటానికి అమ్మవారు చక్రరాజం అనే రథాన్ని అధిరోహించింది. త్రిశూలం, గద, చక్రం, కత్తి, డాలు, ధనస్సు, బాణాలు మొదలైన ఆయుధాలను అనేక బాహువులలో ధరించి పరమకిరాతకుడైన భండాసురుని పట్ల క్రోధం, ద్వేషం దావాగ్నిగా మారి శాంభవి కనుల నుండి ప్రసరించగా ఆ యుద్ధభూమి అంతా ఎర్రగా మారిపోయింది. ఆ అగ్ని జ్వాలలు అమ్మవారి సైన్యానికి రక్షక వలయంగా నిలిచాయి. అమ్మవారి సైన్యంలోని వేలాది రథాలు, లక్షలాది అశ్వాలు, కోట్లాది ఏనుగులు చేసే ఘీంకారాలకు భండాసురుని సైన్యంలో దైన్యం చోటు చేసుకుంది.
మరణం తథ్యం అనే భయం రాక్షసులందరినీ కాలనాగులా వెంటాడుతోంది. అది గమనించిన భండాసురుడు వెంటనే అమ్మవారిపై వందలాది అస్త్రాలను కురిపించాడు. వాటిని త్రుటిలో తెంచివేసింది శంకరి. కోపించిన భండాసురుడు వేలాది శస్త్రాలను ప్రయోగించాడు. వాటిని కొనగోటితో ఛేదించింది శాంభవి. అలా సుదీర్ఘంగా యుద్ధం జరిగిన పిమ్మట మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించింది అమ్మ ప్రచండ. ఆ బాణం నుంచి వెలువడిన ప్రళయాగ్ని జ్వాలలు కోట్లాది కాలనాగుల పడగల వలె ఎగసి బుసలు కొడుతూ భండాసురుని సేనలపై పడి సర్వ సైన్యాన్ని దహించి వేశాయి. ఇక మిగిలింది లోక భయంకరుడు భండాసురుడు ఒక్కడే. అమ్మ భైరవి కామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించింది. అది మహాగ్ని గోళమై భండాసురుని వెంబడించి వాణ్ణి నిలువునా దహించి వేసింది. అంతటితో ఆగక భండాసుర నగరాన్ని కూడా సమూలంగా దహించి వేసింది. ఇప్పుడు మణిద్వీప వర్ణన ద్వారా అమ్మ యొక్క తత్వ వైభవాన్ని తెలుసుకుందాము. ఇది చాలా ముఖ్యమైనది. సుధాసింధోర్మధ్యే సురవిట పివాటీ పరివృతి. తల్లి, పాలకడలి నడుమ రతనాల దీవిలో కల్పవృక్షాల వరుసతో చుట్టబడినదైన కదంబ చెట్ల పూదోటలలో చెలువొందే చింతామణులతో నిర్మితమైన గృహంలో పరబ్రహ్మ అయినటువంటి పరమశివ పర్యంకవై మంగళరూపమైన త్రికోణపు పానుపుపై నిరతిశయానంద ప్రవాహ స్వరూపిణివైన నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవించగలుగుతున్నారు. అంటే అమ్మను సేవించడానికి కూడా ఒక అర్హత ఉండాలి అనేటటువంటి విషయం ఇక్కడ కనిపిస్తుంది. ఆ అర్హత ఏమిటి? భయపడకండి, మనం చేయొచ్చునా లేదా ఇలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. భక్తి, పరమభక్తి ఉంటే చాలు, ఎవరైనా అమ్మవారిని ధ్యానించవచ్చు. కరికలభ కుంభస్తననత, గణగణమని మ్రోగుతున్న చిరుగంటలతో కూడిన మొలనూలు గలది, గున్న ఏనుగు కుంభస్థలాలతో సాటి వచ్చే కుచముల భారం చే కాస్త ముందుకు వంగినది, సన్నని నడుము కలది, శరత్కాల పూర్ణచంద్రుడి వంటి నెమ్మోము కలది, చెరుకు వింటిని పుష్పబాణములను పాశాన్ని అంకుశాన్ని చేతిలో ధరించినది, త్రిపురాలను మట్టుపెట్టిన శివుడి శౌర్య స్వరూప అయినది ఎవరు? భగవతి. భగవతి. కదాకాలే మాతః కథయ కలితాలక్తకరసం. అమ్మా, లత్తుక రసంతో కలిసిన నీ పాద ప్రక్షాళనా జలాన్ని విద్యార్థినైన నేను ఎప్పుడు గ్రోలతానో చెప్పు. సరస్వతీ మోముతామరలోని తాంబూల రసమనదగ్గ నీ పాద ప్రక్షాళిత జలము మూగవారికి సైతము కవిత్వ రచనా సౌభాగ్యాన్ని ప్రసాదించగలదు. ఆ లక్తక రసం నాకు ఎప్పుడు ప్రసాదిస్తావో కదా. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే. అమ్మా, ఓ భగవతి, నిన్ను ఉపాసించేవాడు సరస్వతీదేవిని అంటే సర్వ విద్యలను, లక్ష్మీదేవిని అనగా సకల సంపదలను పొంది వాళ్ళ భర్తలైన బ్రహ్మ విష్ణువులకు వైరిగా మారుతున్నాడు. రమ్య శరీరంచే రతీదేవిని సైతం ఆకర్షించి ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగిస్తున్నాడు. పశుతుల్య శరీర బంధాన్ని తొలగించుకొని జీవన్ముక్తుడై కేవల సదాశివ తత్వాత్ముడై పరానంద సుఖాన్ని ఆస్వాదిస్తున్నాడు. ప్రదీప జ్వాలాభిర్దివస కరనీరాజన విధి. ఓ భగవతి, స్వకీయాలైన చేతి దివిటీల జ్వాలల చేత సూర్యుడికి ఆరతి కావిస్తున్నట్లు, చంద్రకాంతశిల నుండి స్రవిస్తున్న జలబిందువుల చేత చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తున్నట్లు, ఉదకాలచే సముద్రుడికి తృప్తి కారణమైన తర్పణం కావిస్తున్నట్లు, నీ వల్ల పొడమినటువంటి నీ స్వరూపాలైన వాక్కుల కూర్పులచే నిన్ను నేను స్తుతిస్తున్నాను, ధ్యానిస్తున్నాను. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్తారా నాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబికాం, ధ్యాయేత్ పరాం అంబికాం. అశేషజనమోహినీం అరుణమాల్య భూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపవిధౌ స్మరేత్ అంబికాం, జపవిధౌ స్మరేత్ అంబికాం. ఇలా శ్రీ lalitha sahasranama స్తోత్ర పఠనం నుంచి ఇంకా సౌందర్యలహరి పఠనం నుంచి అమ్మ యొక్క వైభవాన్ని, అమ్మ యొక్క తత్వాన్ని, అమ్మ యొక్క మహత్మ్యాన్ని మనం ప్రతిదినమూ దర్శించవచ్చు. అలా దర్శిస్తున్న వారందరూ ధన్యులు, భక్త శిఖామణులనే చెప్పాలి. అటువంటి సద్బుద్ధి మనందరికీ అమ్మ ప్రసాదించాలి అని మరొక్కసారి అమ్మను ప్రార్థిస్తూ ముగిద్దాము. అంబా శాంభవి చంద్రమౌళి అబలా అపర్ణ ఉమా పార్వతి కాళీ హైమవతి శివ త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవని శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రద చిద్రూపీ పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి నమో నమః, నమో నమః, నమో నమః. సాధ్వి సర్వజ్ఞ చిన్మయీ విశ్వరూప భైరవి అంబిక రమణీ విలాసిని శ్రీ lalitha నమో నమః, నమో నమః, నమో నమః.